హాయ్ అండి, ఈరోజు మనం స్వీట్ కార్న్తో చల్లటి వర్షానికి స్వీట్ కార్న్తో ఏదైనా రెసిపీ చేసుకుందాం. స్వీట్ కార్న్ తెచ్చి ఇలా వలుసుకొని ఇలా నీళ్లు పోసి బాండి పెట్టి ఐదు నిమిషాలు ఉడికించండి. ఇందులో ఒక ఉప్పు వేయండి. ఇలా ఐదు నిమిషాలు బాగా ఉడికించుకున్నాక సిల్లులు గిన్నెలో వడేసుకో ఇలా గిన్నెలో వడేసుకొని నీళ్ళంతా పోయేటట్టు చేసుకోవాలి. ఇలా వడేసిన దాంట్లో కారము, ఉప్పు, పసుపు, కొంచెం కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. ఇది కార్న్ఫ్లోరు, ఈ కార్న్ఫ్లోర్ కాస్త వేసి కలుపుకోవాలి. ఇలా పొడి పొడిలాడేలా కలుపుకోవాలి. ఇందులో ఉన్న తడే సరిపోయింది, ఇంక నీళ్ళు వేయకూడదు. ఇలా నూనెలో వేసి వేపుకోవాలి. ఇవన్నీ నూనెలో వేగి బాగా పైకి తేలుతాయి, అప్పుడు తీసేసుకోండి. Sweet crispy crispy sweet corn ready అయింది. అంతేనండి, చల్లక చల్లటి కాలంలో క్రిస్పీ క్రిస్పీ కార్న్ రెడీ. దీని మీద కొంచెం చాట్ మసాలా, కొంచెం కొత్తిమీర చల్లుకొని తింటే బాగుండిద్ది. లెమన్ కూడా పిండుకోవచ్చు, లేదా ఇలాగైనా తినొచ్చు. నేనైతే ఇలాగే తింటున్నాను. మీకు ఇష్టమైతే లెమన్ పిండుకోండి, కొత్తిమీర చల్లుకోండి, చాట్ మసాలా వేసుకోండి. అందరూ ఈ క్రిస్పీ క్రిస్పీ స్వీట్ కార్న్ ఇంత చేసుకొని తిని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.